రైట్, కొన్ని ప్రాంతాల్లో కాసేపటి క్రితమే సూర్యగ్రహణ ప్రభావం మొదలైంది. సూర్యగ్రహణం అనేది ఒక ఖగోళంలో జరిగేది. సో భూమి సూర్యుని మధ్య చంద్రుడు వచ్చి సూర్యుడిని పూర్తిగా లేదా పాక్షికంగా భూమి మీద పడకుండా కవర్ చేస్తాడు. అయితే ఇప్పటికే సూర్యుడు చీకట్లో దాగి ఉన్నాడు. గ్రహణ సమయంలో గ్రహాల స్థితిలో మార్పు ఉంటుందనేది మనకు తెలిసిందే. ఇదే ఈ ఏడాది చివరి సూర్యగ్రహణం. దీని ప్రభావం కూడా భారీగానే ఉంటుందని జ్యోతిష్య పండితులు కూడా తెలియజేస్తున్నారు. ఈ గ్రహణ సమయం మానవ జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. గ్రహణ సమయంలో పొరపాటున కొన్ని పనులు కూడా చేయొద్దని ఇప్పటికే చాలామంది తెలియజేస్తూ ఉన్నారు పండితులు. గ్రహణ సూతక కాలం ఇప్పటికే ప్రారంభించారు. 12 గంటల ముందు సూతక కాలాన్ని ప్రారంభించారు. అలాగే గ్రహణ పట్టు విడుపు స్నానాలు కూడా ఆచరించాలనే విషయాన్ని చెప్తున్నారు. గ్రహణం ఉందంటే ఖచ్చితంగా కొన్ని రాసులపై దాని ప్రభావం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. చంద్రగ్రహణం కంటే సూర్యగ్రహణంనే ఎక్కువగా చాలా వరకు ఈ యొక్క ప్రభావం ఉంటుందనేది కూడా చెబుతూ ఉంటారు. ఈ సూర్యగ్రహణ ప్రభావం కూడా ఈసారి రెండు రాసులపై తీవ్రంగా ఉంటుందనేది కూడా తెలియజేస్తున్నారు. అయితే మన దేశంలో దీన్ని పాక్షికంగా కొన్ని చోట్ల పాటిస్తూ ఉన్నారు. పండితులైతే గ్రహణ విషయంలో మన దేశంలో ఇది కనిపించకపోయినా కొందరు పాటిస్తున్నారనే విషయాన్ని చెప్తూ ఉన్నారు. సూతక కాలాన్ని మాత్రం చాలామంది ఇప్పటికే పాటిస్తూ ఉన్నారు. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా ఈ గ్రహణ సమయాలను, ఆచారాలను, సూతక కాలాన్ని పాటిస్తూ ఉన్నారు. సూర్యగ్రహణం అమావాస్య తిథిలో ఉంటుంది. చంద్రగ్రహణం పౌర్ణమి తిథిలో ఏర్పడుతుంది. ఈ ఏడాది రెండో సూర్యగ్రహణం ఇది. సో ఈ గ్రహణ ప్రభావం మాత్రం ప్రపంచాన్ని, మానవ జీవితాన్ని ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. ఈ గ్రహణం మొత్తం 12 రాసుల మీద కొంచెం పాజిటివ్గా, నెగిటివ్గా ఖచ్చితంగా దీని యొక్క చూపు ఉంటుంది. అయితే రెండు రాసుల మీద మాత్రం అధికంగా దీని చూపు ఉందనే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఈ సూర్యగ్రహణం ఈ ఏడాది కన్యా రాశిలో ఏర్పడింది. సో ఈ కన్యా, మీన ఈ రెండు రాశులపై ఇది తీవ్ర ప్రభావాన్ని చూపిస్తోంది. మనం ఇక్కడ చూడొచ్చు సూర్యగ్రహణ ప్రభావం ఏ విధంగా కనిపిస్తోంది. చాలా దేశాల్లో ఇప్పటికే సూర్యగ్రహణ ప్రభావం మొదలైంది. ఇక కన్యా రాశికి చెందిన వ్యక్తులు ఈ యొక్క గ్రహణం పూర్తయిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని తెలియజేస్తున్నారు. గ్రహణాన్ని నేరుగా ఈ కన్యారాశి వారు కూడా చూడకూడదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మీనరాశిలో రాహు సంచరిస్తూ ఉన్నాడు కనుక గ్రహణ ప్రభావం ఈ రాశిపై కూడా ఉంటుంది. కన్యా, మీన ఈ రాశికి చెందిన వ్యక్తులు ఆయా దేశాల్లో ఈ సూర్యగ్రహణ ప్రభావం ఉన్న దేశాల్లో కనుక ఉంటే ఖచ్చితంగా ఈ గ్రహణాన్ని అయితే చూడొద్దు అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక సూర్యగ్రహణ సమయంలో పూజలు, శుభకార్యాలు ఇవేమీ కూడా చేయకూడదు. 12 గంటల ముందు నుంచే మనకి సూతకాలం ప్రారంభమవుతుంది. ఈ సమయం నుంచే ఇలాంటి కార్యక్రమాలు, శుభకార్యాలకు సంబంధించినవి, అలాగే బంగారం కొనుగోలు చేయడం, లోహాలు కొనుగోలు చేయడం ఇలాంటివి ఏమీ చేయకూడదు. నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి వీటిని అశుభంగా భావించి వాటిని కొనుగోలు చేయొద్దనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. గ్రహణ సమయంలో రాహుకేతువుల శక్తి బలంగా ఉంటుంది కనుక కొత్త కార్యక్రమాలు, కొత్త నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే కొన్ని ఆహార పదార్థాలు తీసుకోవడం కూడా నిషిద్ధమనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. అయితే గ్రహణ ప్రభావం భారత్లో ఉండదు, కానీ ఎక్కడ దీని ప్రభావం ఉంటుందంటే భారత్లో ఉండకపోయినా గ్రహణాన్ని నమ్మేవారు, గ్రహణాన్ని పాటించేవారు మాత్రం ఖచ్చితంగా దీన్ని పాటించి ఆచరించడం మంచిదనే విషయాన్ని తెలియజేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే పసిఫిక్ మహాసముద్రం, దక్షిణ చిలీ, దక్షిణ అర్జెంటీనా, అమెరికా, మెక్సికో, బ్రెజిల్, న్యూజిలాండ్లో పాక్షికంగా ఇప్పటికే మనకి గ్రహణం అనేది కనిపిస్తుంది.
ఈ ఖగోళ అద్భుతాన్ని చాలామంది చూస్తూ ఉన్నారు. మనం కూడా ఇక్కడ వీడియోలో చూడొచ్చు. ఇక బ్రెజిల్లో పూర్తిగా కనిపిస్తోంది. కుక్ దీవులు, చిలీ, పెరు, అర్జెంటీనాలో, మెక్సికోలో కూడా 100కి 100% మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఈ యొక్క సూర్యగ్రహణం ప్రభావం అయితే మొదలైంది. తెల్లవారుజామున 3 గంటల తర్వాత వరకు ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉంటుంది. దాని తర్వాత పట్టు విడుపు స్నానాలు కూడా పూర్తి చేయాలనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు పండితులు. ఈ గ్రహణ ప్రభావం కన్యారాశి వారిపై తీవ్రంగా ఉంటుంది కనుక కన్యారాశి వారు ఖచ్చితంగా తర్వాత రోజు అంటే గ్రహణం పూర్తయిన తర్వాత తలారా స్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివుణ్ణి ఆరాధించడం మంచిదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు.